రేపు ఉదయం పదిన్నర గంటలకి ఆయన పది గంటలకి ఇంటి దగ్గర బయలుదేరి చాపర్ ద్వారా నేషనల్ కాలేజీలో ఉన్నటువంటి హెలిప్యాడ్లో ల్యాండ్ అవ్వడం జరుగుతుంది. అక్కడే, ఎందుకంటే నేషనల్ కాలేజీకి ఒక పవిత్రత ఉంది, ఒక హిస్టారికల్ చరిత్ర ఉంది దానికి. ఆ చరిత్రని ఏదైతే జాతిపిత మహాత్మా గాంధీ గారు, మరి రేపు గాంధీ జయంతి కూడా, వారు అదే కాలేజీలో మరి నిద్రించిన ప్రాంతం అది. ఆ ప్రాంతంలోనే ఆయన ల్యాండ్ అవ్వడం, అక్కడే ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహానికి కూడా పూలమాలలేసి నివాళులర్పించడం జరుగుతుంది. మరి అక్కడి నుంచి మరి ఎదురుగుండా ఉన్నటువంటి చెత్త అంతా కూడా క్లీన్ చేసి అక్కడే దగ్గరగా ఉన్నటువంటి డంపింగ్ యార్డ్కి వెళ్ళి డంపింగ్ యార్డ్లో మొత్తం కూడా అక్కడ, ఎందుకంటే దాదాపు లక్ష టన్నులు లాస్ట్ గవర్నమెంట్లో డంపింగ్ క్లీన్ చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పడమే తప్ప చేసింది లేదు. మరి అక్కడే చంద్రబాబు నాయుడు గారు దాన్ని క్లీనింగ్ కూడా స్టార్ట్ చేసి మరి ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేస్తానికి మరి శ్రీకారం చుడతారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాను. అక్కడి నుంచి డైరెక్ట్గా మెయిన్ రోడ్డు మీదుగా త్రీ పిల్లర్ సెంటర్కి వచ్చి, మూడు స్తంభాల సెంటర్కి వచ్చి, మూడు స్తంభాల సెంటర్ నుంచి కోనేరు సెంటర్, కోనేరు సెంటర్ నుంచి కోనేరు సెంటర్లోనే క్లీన్ మచిలీపట్నానికి అక్కడ పెయింటింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. టోటల్ బందర్ని సుందరీకరణ చేయటం కోసం అక్కడ ఒక గ్రీన్ మచిలీపట్నంగా మొత్తం కూడా పెయింటింగ్స్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి నేరుగా బస్టాండ్ సెంటర్లో దగ్గరలో ఉన్నటువంటి టీటీడీ కళ్యాణ మండపం ఆవరణలో ముందే ఉన్నటువంటి ప్రాంత ప్రాంగణంలో అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ ఇంటరాక్షన్లో మరి కార్మికుల సమస్యలు, నియోజకవర్గ సమస్యలు, భవిష్యత్తులో చేపట్టే కార్యక్రమాలు మొత్తం కూడా సవివరంగా మన వద్ద నుంచి ఆ ప్రజావేదిక ద్వారా తెలుసుకుని ఆ సమస్యలకి పరిష్కారం, శాశ్వత పరిష్కారం అవడానికి వారు ఇచ్చేస్తూ ఉన్నారు. దానికి మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మచిలీపట్నం మున్సిపాలిటీ అనేది పద్దెనిమిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ఆనాడు బ్రిటిష్ వాళ్ళు రెండో మున్సిపాలిటీగా మచిలీపట్నాన్ని ఏర్పాటు చేశారు. మరి అప్పుడు మచిలీపట్నం జనాభా అరవై వేలు, ఆ తుఫాన్లో ముప్పై వేల మంది చనిపోయారు. అప్పుడు బెజవాడ ఒక చిన్న గ్రామ పంచాయతీ, ఐదు వేల లోపు జనాభా. అట్లాగే పక్కనే ఉన్నటువంటి గుంటూరు పదహారు వేలు జనాభా. మరి మహానగరంగా ఉన్నటువంటి మచిలీపట్నం తర్వాత వచ్చినటువంటి పాలకుల వల్ల నిర్లక్ష్యం అయిపోయింది. ఇవాళ మళ్ళీ పూర్వవైభవం రావడానికి బందర్ పోర్టు కానీ, అలాగే ఇక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, రాబోయే ఇండస్ట్రీస్ కానీ, ఇవన్నిటి కూడా ఒక మహానగరంగా ఆవిర్భవించబోతోంది. మరి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి రావడం అనేది మా అందరూ కూడా చాలా శుభపరిణామం. మనస్ఫూర్తిగా వారిని హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తూ రేపు అందరం కూడా మన మచిలీపట్నం ప్రజలందరూ కూడా వచ్చి ముఖ్యమంత్రి గారికి మనందరం కూడా మన సంఘీభావాన్ని తెలియజేయాలని చెప్పి కోరుతాం.